అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో బీరువా లోపల ఏ విధంగా ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరూ కూడా ఇంట్లో బీరువాని ఏర్పాటు చేసుకునేటప్పుడు ఉత్తరం వైపు బీరువాని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. దానివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, ఉత్తర దిక్కు కుబేర స్థానం కాబట్టి ఉత్తరం వైపు బీరువా ఉంచుకుంటే మంచిదని ఉత్తర దిక్కుల బీరువాని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే బీరువా లోపల ఉండే విధి విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎప్పుడైనా సరే బీరువా లోపల రెడ్ క్లాత్, ఎర్రటి వస్త్రం పరిచి ధనం రావడం అనేది ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ బీరువా లోపల రెడ్ క్లాత్ ఉంచకండి. ఎలాంటి క్లాత్ ఉంచాలంటే ధనం దాచుకుంటే ప్రదేశంలో తెల్లటి కాటన్ వస్త్రం ఉంచాలి. వైట్ కలర్ కాటన్ వస్త్రం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ వైట్ కలర్ కాటన్ క్లాత్ కూడా అత్తరు రాయాలి. అత్తరు అనేది బీరువా గో బీరువా గోడలకు కూడా కొంచెం రాస్తూ ఉండాలి, అంటే సైడ్స్ కూడా రాస్తూ ఉండాలండి. ప్రాచీన కాలంలో కలరా ఉండలు బీరువాలు ఉంచేవాళ్ళు. కలర ఉండలతో పాటు అత్తరు రాయడం కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అనేది సుగంధ ద్రవ్యం, దానికి అధిపతి శుక్రుడు. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే బీరువాలో గోవిందనామాల పుస్తకం ఉంటే మంచిది, లక్ష్మీ అష్టోత్తరం ఉంటే కూడా మంచిది. అందుకే ఎవరైనా సరే బీరువాలో ఒక చోట డబ్బులు పెట్టుకుంటే దగ్గర గోవిందనామాల పుస్తకము, లక్ష్మీ అష్టోత్తర పుస్తకం ఈ రెండు ఉంచుకోండి. లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందన్నమాట. అలాగే బీరువాలో డబ్బులు దాచిపెట్టుకునేటప్పుడు ఒకవైపు నోట్లు దాచిపెట్టుకోవాలి, ఒకవైపు చిల్లర దాచిపెట్టుకోవాలన్నమాట. చిల్లర నాణాలను ఉంచుకోవాలి, ఒకవైపు బంగారం అలాగే ఉంచుకోవాలి. ఇలా విడివిడిగా నోట్లు, చిల్లర, బంగారం దాచిపెట్టుకుంటే లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఇవి దాచిపెట్టిన చోట కర్పూరం ఉంచితే చాలా మంచిదండి. అసలు కర్పూరం మాత్రమే కాకుండా మీకు వీలైతే బీరువా లోపల ఈ డబ్బు, బంగారు నాణాలు ఉంచిన చోట ఒక వెండి పాత్ర కానీ రాగి పాత్ర కానీ ఉంచండి. ఆ పాత్రలో ఒట్టి వేళ్ళు అంటారు, పచ్చ కర్పూరం ఎప్పుడైనా సరే అభిషేకం చేస్తే విగ్రహానికి విశేషంగా ధనలాభం కలుగుతుంది. బీరువాలే ఒక వెండి పాత్ర లేదా రాగి పాత్ర ఉంచండి. దానిలో ఒట్టివేళ్ళు, పచ్చకర్పూరం ఈ రెండు కలిపి ఉంచండి. అలా వీలు కాని పక్షంలో కనీసం కర్పూరమైనా సరే ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా ఉంచితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా బీరువా తెరిచి అగరవత్తులు ఒకసారి చూపించండి. అలా చూపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే బీరువా పైన ఒక స్టిక్కర్ అతికించుకుంటే చాలా మంచిది లక్ష్మీదేవిది. ఆ స్టిక్కర్ ఎట్లా ఉండాలంటే బంగారు నాణాలు వరిస్తే బంగారు నాణాలు వర్తిస్తున్నట్లు, అంటే లక్ష్మీదేవి బంగారు నాణాల మీద కూర్చున్నట్లు ఉండాలి. లక్ష్మీ అమ్మవారు కలువ పువ్వులు కూర్చొని ఉండాలి. కుడి చేత్తో బంగారు నాణాలు మనకు ఉండాలి. అలాగే ఫోటో ఒకటి బీరువా అతికించుకోండి. బీరువాకి అతికించుకోవాలన్నమాట. లోపలైనా పర్వాలేదండి, బయటైనా పర్వాలేదు. బీరువా మీద బరువులు ఎక్కువ అనేది అస్సలు ఉంచుకోకూడదు. బరువులు పెడితే ధన నష్టం కూడా కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే బీరువా మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచిది. అలాగే పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత శుభ లాభం అని కింద రాయాలి. ఇలా బీరువాకు సంబంధించిన నియమాలు పాటించి చూడండి. లక్ష్మీదేవి ఎప్పటికీ శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది మీ ఇంట్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సరే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.